అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మే 22న నిర్వహిస్తున్న మదనపల్లి నియోజకవర్గ మినీ మహానాడు వేడుకలను విజయవంతం చేయండి పిలుపునిచ్చిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. రామసముద్రం మండలంలో సుడిగాలి పర్యటనలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన తెలుగు తమ్ముళ్లు. చెంబుకూరు వద్ద జరిగిన మహిళా హత్య కేసును ఛేదించిన మదనపల్లి పోలీసులు పథకం ప్రకారమే శివమ్మను అతి కిరాతకంగా హత్య చేయించిన ఆడపడుచు నీలావతి వివరాలు వెల్లడించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు మాకం అశోక్ కుమార్ మృతిపై విచారం వ్యక్తం చేసి అంత్యక్రియలో పాల్గొన్న షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహానాడు వేడుకలను విజయవంతం చేసేందుకు సన్నాహక మినీ మహానాడు వేడుకలను మదనపల్లి నియోజకవర్గంలో ఈ నెల 22న గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద నిర్వహించే కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నియోజకవర్గ నలుమూల నుండి కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి విజయవంతం చేయాలని నేడు నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు తమ్ముళ్లు పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Rajampet parliament అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్లు మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించే మినీ మహానాడు వేడుకలను విజయవంతం చేసేందుకు కార్యకర్తలు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Eswaramma colony Chandrasekhar Naidu, JCB Venu, Naveen Chowdary, Ratakonda Madhubabu, JV Ramana, Rayachoti Sasikumar, మాజీ కౌన్సిలర్ రాధా, విజయమ్మ, జాఫరునిసా, మాజీ councillor Babu Naidu, Yugandhar, Kathi Lakshmanna, Vijay Kumar, Chinna Mahesh, Penchipadu Swamy, CTM Ramurthy, town bank Somasekhar, SM Rafi, Kuravanka Vinod, Bharathamma, Christian minority cell John Babu, Sahadeva Naidu, Nadella Sivaprasad పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం కడపలో దాదాపు రాయలసీమ మరియు మన రాష్ట్ర మంత్రులు దాదాపు 6 మంది ఉన్నారు. మహానాడు ఎలా జరపాలా, ఏ విధంగా అది పూర్తిగా బాధ్యత తీసుకోవాలని చెప్పి చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి దగ్గరున్న కాన్స్టిట్యున్సీలు ఎంత మొబిలైజ్ చేయాలా, 60 కిలోమీటర్లు ఉన్న కాన్స్టిట్యున్సీ ఎంత మొబిలైజ్ చేయాలా, 100 కిలోమీటర్లో ఉన్న కాన్స్టిట్యున్సీలు ఎంత మొబిలైజ్ చేయాలా, ఈ విధంగా చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. అదే క్రమంగా తెలుగుదేశం పార్టీ నాయకులందరి పండుగ ఏ రోజు అంటే అది మహానాడు రోజు. ఎందుకంటే పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు నందమూరి తారక రామారావు గారు చాలా కష్టంతో 9 నెలల్లో పరిపాలనలోకి వచ్చారు. మొత్తం ఉమ్మడి రాష్ట్రం తిరిగారు. తిరిగిన తర్వాత అత్యధిక మెజారిటీతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పార్టీ స్థాపించారు. ఆయన చూపిన బాట, ఆయన పెట్టిన అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ చాలా బాధ్యతగా తెలుగు మాట్లాడే తెలుగు ప్రజలందరూ కలిసి ఒక్క మాటలో తెలుగుదేశం పార్టీకి దగ్గర తీసుకున్నారు. అందరికీ పేరు పేరున స్వాగతిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. మనము 22వ తేదీ తెల్లవారి 11 గంటలకు ఇక్కడ మనమందరం కలుస్తున్నాము. 29వ తేదీ మహానాడు బహిరంగ సభకు ఏ విధంగా మనం సక్సెస్ఫుల్ చేయాలా, దానికి పూర్తిగా ఒక కార్యాచరణ మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి తప్పకుండా అమలు చేస్తామని చెప్పి అందరికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మొన్న జరిగిన శోభయాత్రలు కొన్ని అడ్డంకులు వచ్చాయి. ఆ అడ్డంకులు ఎట్టి పరిస్థితులు ఉండకూడదు. ఎందుకు అంటే ఒక శోభయాత్ర చేసేటప్పుడు సహకరించాల్సిన బాధ్యత మన అందరిది. నాకు పిలిచినా పిలిచకపోయినా నా శాసనసభ్యుడిగా నా బాధ్యత. రేపు ఏం అవసరం ఉన్నా 22వ తేదీ పూర్తి పర్మిషన్లు నేను జిల్లా ఎస్పీ గారికి మాట్లాడి తప్పకుండా పర్మిషన్లన్నీ తీసిచ్చి ఘనంగా హనుమాన్ జయంతికి పూర్తిగా చాలా బాధ్యతగా అందరూ కలిసి దానికి.
పార్టీ మహానాడు అనేది జరుపుకోవాలని. అయితే ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. నియోజకవర్గాల్లో మే నెలలో ఒక 10 రోజుల మునుపు మినీ మహానాడు స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఇన్ఛార్జీలుగా, ఒకవేళ శాసనసభ్యులు అంటే ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ తరఫున అది మినీ మహానాడు జరుపుకొని ఈ మహానాడులో కొన్ని తీర్మానాలు చేసి ఈ తీర్మానాలను మెయిన్ మహానాడులో పూర్తి అంగీకారం చేస్తారు. అయితే ఆ రోజుట్లో ఎన్టీ రామారావు గారు చిన్నగా వివరిస్తే 30 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజుట్లో అరాజకాలు, పరిపాలన సరిగ్గా లేదని నందమూరి తారక రామారావు గారు సినీ రంగాన్ని పక్కన పెట్టి తెలుగుదేశం
తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం ఒక పండుగ వాతావరణంలో జరుపుకునేటువంటి మహానాడు కార్యక్రమానికి ముందుగా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడులు జరుపుకోవడం తెలుగుదేశం పార్టీకి ఒక ఆనవాయితీ. దానిలో భాగంగా పెద్దలు, గౌరవనీయులు, మా అందరి అభిమాన నాయకులు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో గురువారం నాడు 11 గంటలకు మదనపల్లిలో మినీ మహానాడు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ మినీ మహానాడును విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద ఏర్పాటు చేయడానికి నిశ్చయించడం జరిగింది. ఈ నెల 22వ తారీఖు గురువారం నాడు ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద 11 గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని 27, 28, 29 ఈ 3 రోజులు ఘనంగా ఎన్టీఆర్ పుట్టినరోజు జరుపుకోవడం కార్యకర్తలందరికీ కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి విధానం. అందులో భాగంగా ఈసారి మన రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కడపలో మహానాడు జరుపుతున్నారు. మహానాడుకు ముందుగా మనము ప్రతి నియోజకవర్గంలో కూడా మనము
ఇది అని చెప్పి ఒక రూమర్స్ స్ప్రెడ్ అయినాయి.
వద్దు వద్దు వద్దు
ఆ రూమర్స్ దీనికి
వద్దన్న వద్దన్న అవసరం లేదు.
మహానాడు.
వద్దు, మహానాడు వద్దు,
కొందరు విశ్వ హిందూ పరిషత్ లీడర్లే నాతో ఉన్ని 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 కొందరు విశ్వ హిందూ పరిషత్ లీడర్లు నాతో ఎమ్మెల్యే గారి ప్రమేయం లేదన్న దీంట్లో మేము ఎస్పీ గారిని అడిగినాము, ఆయన కాల్ లిస్ట్ కావాలంటే చూసుకోండి, ఆ ఎమ్మెల్యే ఏమన్నా చెప్పినాడేమో అని.
వదిలే వదిలేనా వనిలనా అన్న నవీన్ అన్న.
అప్పుడు మేము దాని గురించి సాటిస్ఫై అయినాము. వాస్తవం అయితే మేము ఎమ్మెల్యే
ఎప్పుడు పుట్టిందో అప్పటి నుండి కూడా ఒక పండుగ జరుపుకుంటున్నాము. దానిని మనమందరము మహానాడు పేరుతో పిలుచుకుంటూ ఆ రోజు క్రీస్తుశేషులు నందమూరి తారక రామారావు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ మహానాడుకి విచ్చేయాలి. దీంట్లో కులమత అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మహానాడులో పాల్గొని.
రామసముద్రం మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీతో పాటు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణానికి భూమి పూజ, ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం, రైతులకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి ఎరువుల పంపిణీ కార్యక్రమంతో సోమవారం ఎమ్మెల్యే బిజీ బిజీగా గడిపారు.
మండల అధ్యక్షుడు విజయ్ గౌడ్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేతో పాటు పాల్గొన్నారు. ఈ సర్పంచ్ ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో రాష్ట్ర ప్రగతి ప్రధాన నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో పనిచేయడం తనకెంతో ఆనందంగా ఉందని తెలిపారు.
దానా పంపిణీ కార్యక్రమంలో దాదాపు 5 మంది రైతులకు దాదాపు ఈ మండలానికి 300 మందికి పంపిణీ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వసతులు రైతులకు పెద్దపీట వేసి అన్ని విధాలుగా రైతులకు ఆదుకునే బాధ్యత ప్రభుత్వంది. ఆ క్రమంగానే ప్రభుత్వం నడుస్తున్నది. ఈరోజు సమస్యలు కూడా అదే విధంగా పరిష్కార మార్గంలో పెడుతున్నాం. ఈరోజు రైతులే రారాజుగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది. ఆ క్రమంగా ఈరోజు దానా పంపిణీ కార్యక్రమం చేసి రైతులకు అంకితం చేయడం. ఓకే, ఈరోజు రామసముద్రం వెంకటేశ్వర స్వామి గుడి, జనార్దన స్వామి గుడి ఆవరణలో ఈరోజు మనము మినరల్ వాటర్ ప్లాంట్ రామసముద్రం ప్రజలకు, పంచాయతీ ప్రజలకు అంకితం. కేంద్ర ప్రభుత్వ నిధులు ఎంపీ లాడ్స్లో దాదాపు 15 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు భూమి పూజ జరగడం జరిగింది. ఆర్యవైశ్య కమ్యూనిటీ వచ్చి ఒక ఊరికి కానీ ఒక దీన్ని కానీ ఒక అసెట్ లాంటిది. ఎలాగంటే వ్యాపార రీత్యా చాలా బాధ్యతగా ఎందుకంటే ఆర్యవైశ్యులందరూ బాధ్యతగా వ్యవహరిస్తారు. మంచి మనకి ఏ ఊర్లో ఏ వ్యాపారాలు ఏ అవసరాలు ఉన్నా కూడా వాళ్ళు తెచ్చి ఇస్తేనే మన అందరి ఇళ్లలో అవసరాలు పూర్తి అవుతాయి. అంత మంచి వర్గం ఆర్యవైశ్య వర్గానికి ఈరోజు ఒక భవనం నిర్మించడం, దానికి ఇంకా ఏదైనా అవసరం పడితే మన మండలంలో కానీ ఇంకేదైనా డబ్బులు ఇద్దాము. తప్పకుండా అది పూర్తి స్థాయిగా కంప్లీట్ చేయాలని పెద్దలందరికీ విన్నవిస్తున్నాము. కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నా కూడా చాలా నాణ్యతమైన పని చేయమని కోరుతున్నాము. తప్పకుండా ఇది మన ఆర్యవైశ్య కమ్యూనిటీకి చాలా ఆదర్శంగా తీసుకొని మనం దీనికి మంచిగా డెవలప్మెంట్ చేసి ముందుకు నడుస్తామని సమయం.
మదనపల్లి పట్టణంలో శనివారం కురిసిన భారీ వర్షానికి బెంగళూరు బస్టాండ్ ప్రాంతంలో పూర్తిగా నీటిమయం కావడంతో మురికి నీరు రోడ్డుపై నిలిచిపోయింది.
సోమవారం ఎమ్మెల్యే ముప్పు ప్రాంతంలో పర్యటించి సహాయ చర్యలు వేగవంతంగా చేయాలని మున్సిపల్ అధికారులకు సూచించారు. బెంగళూరు బస్టాండ్ దిగువన ఉన్న బహుదా కాలువ సమీపంలో జేసీబీ పెట్టి మురికి నీటిని తరలించే ఏర్పాట్లు చేపట్టిన మున్సిపల్ సిబ్బందికి సూచనలు ఇచ్చారు. అనంతరం బెంగళూరు బస్టాండ్ ఇందిరమ్మ సర్కిల్లో నిలిచిపోయిన నీటిని జేసీబీల ద్వారా బయటకు తరలించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. మున్సిపల్ కమిషనర్ ప్రమీల మున్సిపల్ అధికారులు సిబ్బందితో కలిసి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. బహుదా కాలువ అక్రమాలకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. ఎమ్మెల్యేతో పాటు పలువురు తిప్పాన యాజమాన్యులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
చెంబకూరు వద్ద జరిగిన మహిళా హత్య కేసులు ఛేదించిన పోలీసులు. పథకం ప్రకారమే శివమ్మను అతి కిరాతకంగా హత్య చేయించిన ఆడపడుచు నీలావతి. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన ఎస్పీ విద్యాసాగర్ నాయుడు.
చెంబుకూరు ఎలకపల్లిలో జరిగిన మహిళా హత్య కేసును పోలీసులు ఛేదించారు. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఎలకపల్లి రహదారి వద్ద ఈ నెల 11వ తేదీన మహిళ కాళ్లు చేతులు కట్టేసి మెడకు తాడు బిగించి హత్య చేసి అత్యంత కిరాతకంగా మహిళపై పెట్రోల్ పోసి నిప్పంటించిన సంఘటన సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేసింది. మృతదేహం గుర్తు పట్టలేని విధంగా కాలిపోవడంతో చేతికి ఉన్న పచ్చబొట్టు ఆధారంగా పోలీసులు శివమ్మ అనే మహిళగా గుర్తించారు. హత్యకు దారితీసిన పరిస్థితులపై డాగ్ స్క్వాడ్ సాంకేతికతను ఉపయోగించి 24 గంటల్లోనే ఈ కేసును ఛేదించడం జరిగిందని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పేర్కొన్నారు. బూసిపల్లి శివమ్మ ఇతరులతో అక్రమ సంబంధం కలిగి ఉందని, దాంతో కుటుంబ పరువు పోతుందని ఆమె ఆడపడుచు నీలావతి బూచేపల్లి శివమ్మను నమ్మించి బెంగళూరుకు వెళ్లాలని తీసుకువెళ్లింది. అప్పటికే పథకం ప్రకారం హత్య చేయాలని సిద్ధమైన నీలావతి బెంగళూరులో తనకు తెలిసిన ఆటో డ్రైవర్ గోపాల్తో పాటు రామసముద్రంకు చెందిన గణేష్ అనే వ్యక్తితో కలిసి శివమ్మ కాళ్ళు చేతులు కట్టేసి తాడు గొంతుకు బిగించి హతమార్చారని ఎస్పీ వివరించారు. ఎవరు గుర్తుపట్టని విధంగా శివమ్మ మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టి పరారయ్యారని ఆయన పేర్కొన్నారు. మహిళా మృతదేహాన్ని గుర్తించిన మదనపల్లి పోలీసులు చాకచక్యంగా విచారణ చేపట్టడంతో హత్యకు పాల్పడిన నీలావతి, గోపాల్, గణేష్లను అరెస్టు చేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. హత్యకు పాల్పడిన వారిని అరెస్టు చేసి వారి నుంచి 2 లీటర్ల పెట్రోల్ బాటిల్స్, ఒక మోటార్ సైకిల్ ను స్వాధీనపరుచుకోవడం జరిగిందని హత్య కేసును ఛేదించిన Madanapalle DSP Mahendra, Madanapalle rural inspector Satyanarayana, Ramasamudram SI Ravikumar సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
పేరు మాకు సంబంధించిన చుట్టాలమ్మ ఇది, ఈ విధంగా ఆపిల్ కూడా 3 రోజుల నుండి కనపట్లేదని చెప్పి దాని ద్వారా ఎంక్వైరీ చేయగా మాకు we found out a person whose wife is missing. ఒక వ్యక్తి వాళ్ళ భార్య కనపట్లేదని చెప్పి పోలీస్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సబ్సిక్వెంట్గా విచారిస్తే ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో పాటు వెళ్ళిందంటే వాళ్ళ ఆడపడుచు అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్తో పాటు బెంగళూరుకి బయలుదేరటానికి రామసముద్రం వెళ్ళే బస్సు ఎక్కిందని చెప్పి తెలుసుకున్నాం. సబ్సిక్వెంట్గా టెక్నికల్ అనాలిసిస్ ద్వారా ఆ వ్యక్తి అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ సిస్టర్ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇందాక ప్రొడ్యూస్ చేసినామా ఆమె బెంగళూరు వెళ్ళిపోయింది. ఎక్కడున్నారో అని అడిగితే ఆమె అక్కడ దిగిపోయింది రామసముద్రంలో అని చెప్పడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ యాడప్ కాకపోవడంతో ఇమీడియట్లీ మేము టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళు ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అది గమనించి ఒక ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేసి వీళ్ళని నిన్న అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో what we found out is ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండటం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక అతనితో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల అబ్బాయి ముగ్గురు కలిసి ఈ లేడీని 12వ తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళి నోరు మూసేసి, అదేవిధంగా కాళ్ళు చేతులు తాళ్ళతో కట్టి ఆమెతో పాటు ప్రీ ప్లాన్డ్గా పెట్రోల్ కూడా తెచ్చుకోవడం జరిగింది ఆమె. సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుర్తుపట్టలేని విధంగా తగలెట్టేయడం వల్ల ఆ కేసు డిటెక్ట్ కాదనుకున్నారు. బట్ లక్కీలీ మా సిబ్బంది కొద్దిగా అటెంటివ్గా ఉండటం, అదేవిధంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు అనేది క్రాక్ చేయగలం. అదే అదర్వైజ్ యూజువల్లీ ఇటువంటి కేసెస్ ఆల్మోస్ట్ ఫర్ ఎవర్ తేలకుండా ఉండిపోతాయి. ఎందుకంటే బాడీ కూడా గుర్తుపట్టలేని విధంగా ఫర్దర్ స్కిన్ కూడా డికంపోజ్ అయిపోతుంది వన్స్ it is burnt. కాబట్టి I congratulate Madanapalle DSP గారు and CI rural, especially Ramasamudram SI, everyone has put in their efforts. మొత్తం ఈ ముగ్గురిని కూడా entire thing we have arrested them and produce them before.
మదనపల్లిలో హనుమాన్ శోభాయాత్రపై జరిగిన లాఠీ చార్జీని తీవ్రంగా ఖండిస్తున్నామని బీజేపీ జాతీయ నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి ప్రకటించారు. సోమవారం పట్టణంలోని సొసైటీ కాలనీ నందుగల బీజేపీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సమావేశానికి బీజేపీ జాతీయ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి Akula Krishnamurthy, assembly convener Bhagavan, party senior నాయకులు గుత్తా హరికృష్ణ, బర్నేపల్లి రవికుమార్, పూల నాగరాజు, రూరల్ మండల అధ్యక్షులు తరిగొండ వెంకటరమణారెడ్డి, నిమ్మనపల్లి మండల సీనియర్ నాయకులు భాస్కర్ రెడ్డి, నిమ్మనపల్లి మండలం అధ్యక్షులు సునీల్ రెడ్డి, యువ మోర్చా నాయకులు కోసూరి భవానీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీ మదనపల్లిలో హనుమాన్ జయంతి సందర్భంగా జరిగిన శోభయాత్రలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి లాఠీ చార్జ్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిందన్నారు. పోలీసులు అనుమతి కోసం 15 రోజుల ముందే దరఖాస్తు చేసుకున్నామని, అయితే ముందు రోజు రాత్రి రూట్ మ్యాప్ ను మార్చుకోమని పోలీసులు చెప్పడాన్ని తప్పుబట్టారు. కదిరి రోడ్లోని టిప్పు సుల్తాన్ మైదానం ఎదుట జాతీయ రహదారి మీదుగా నీరుగట్టువారిపల్లి వైపు హనుమాన్ శోభయాత్ర వెళ్లకూడదని అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు. కొందరు పోలీసులు ఉన్నతాధికారులను తప్పుదోవ పట్టించారన్నారు. మదనపల్లి పాకిస్తాన్, పశ్చిమ బెంగాల్ కాదని, చరిత్రలో ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన జరగలేదని గుర్తు చేశారు. హనుమాన్ భక్తులపై పోలీసులు చేసిన లాఠీ చార్జ్ను తీవ్రంగా పరిగణిస్తున్నామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి అడ్డంకులు కలిగిస్తే హిందూ సమాజం సహించబోదని హెచ్చరించారు. ఇందుకుగాను మదనపల్లి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున త్వరలోనే హనుమాన్ యాత్ర ప్రదర్శన నిర్వహిస్తామని, త్వరలోనే తేదీని ప్రకటిస్తామన్నారు. హనుమాన్ భక్తులపై జరిగిన లాఠీ చార్జిని తేలిగ్గా తీసుకోబోమని స్పష్టం చేశారు. హనుమాన్ శోభయాత్రపై కొందరు ఇచ్చిన తప్పుడు సమాచారంతోనే పోలీసు అధికారులు అత్యుత్సాహం మరియు ఆఖరి నిమిషంలో రూట్ మార్చడం వల్లనే లాఠీ చార్జ్ జరిగిందన్నారు. ఈ సంఘటన హిందూ సమాజాన్ని బాధించిందని పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ పట్టణంలో ఇటువంటి చోటు చేసుకోలేదన్నారు.
17వ తేదీ హనుమాన్ జయంతి సందర్భంగా 17వ తేదీ నుండి 10 రోజుల పాటు హనుమాన్ జయంతి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ ఊరేగింపులు జరుగుతున్నాయి. కానీ మదనపల్లి పట్టణంలో 17వ తేదీ పోలీస్ అధికారులు ఈ యొక్క ఊరేగింపున ప్రదర్శనను ఆపడం, లాఠీ చార్జ్ చేయడం, వాళ్ళు చివరి నిమిషంలో కూడా రూటు మార్చి ఎట్లా పోవాలంట, ఇట్లా వెళ్ళి ఆ శ్మశానం మీద వెళ్ళాలంట. అక్కడేముంది, శ్మశానం మీద మసూద్ అంటే అట్లా బొమ్మని లాస్ట్ చివరి మినిట్లో. ఇది జాతీయ రహదారి నీరుగుట్టిపల్లికి వెళ్ళేది. అది టిప్పు సుల్తాన్ గ్రౌండ్ కాబట్టి ఆ దాన్ని మీరు పోకూడదు అంటే ఇది టిప్పు సుల్తాన్ రాజ్యమా ఇది అని. మదనపల్లి చరిత్రలో ఈ రకమైనటువంటి ఎప్పుడూ జరగలేదు. ఈ సంఘటన జిల్లా పోలీస్ అధికారులకు కూడా ఎవరు తప్పుదారి పట్టించారు, అప్పటికప్పుడు వాళ్ళకు కూడా ఏదో తప్పుదారి పట్టించుంటున్నారు కొంతమంది. కానీ దీని పట్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనమైంది. ఇది ఏ దేశం ఇది?
మొన్న 17వ తారీఖున హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర పేరుపైన హిందువుల్లో దేశభక్తి, ధర్మం పట్ల అవగాహన కల్పించాలనేటటువంటి సదుద్దేశంతో చేపట్టినటువంటి ఒక కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడం, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందువులపైన దాడి చేయడము, లాఠీ చార్జీ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు పోలీసులు మదనపల్లి పట్టణంలో ఉండేటటువంటి హిందువులని, హిందూ సమాజాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హిందూ చైతన్య వేదికలు అనుమతి తీసుకోలేదు, దానికోసం అనేసి మేము అడ్డుకున్నాం అనేసి 15 రోజుల క్రితం హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అనుమతి తీసుకోవడం జరిగింది. మీరు ఖచ్చితంగా మీ కార్యక్రమాన్ని జరుపుకోవచ్చు అనేసి చెప్పడం జరిగింది. కానీ మీరు ఏదైతే శుక్రవారం సాయంత్రం 8:30 గంటలకు పిలిపించి మీరు 1.5 కిలోమీటర్ మాత్రమే పరిమితి అనేసి మీరు చెప్పినటువంటి కారణంగా, లేదు సార్ మీరు ఇంకోసారి ఆలోచించాలనేసి మా కమిటీ సభ్యులు మీతో చర్చించిన తర్వాత మీరు ఏదైతే కార్యక్రమం 3 గంటలకు ప్రారంభమవుతుందంటే 1 గంటకు వాట్సాప్ ద్వారా ఒక కాగితాన్ని పంపించి మీకు ఇదే మీ అనుమతిచ్చాము, ఈ మార్గంలోనే మీరు వెళ్ళాలి, లేకపోతే మీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పడం ఏదైతే ఉందో దీన్ని శోచనీయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే హిందువులని మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ
సంఘటన ఏదైతే ఉందో ఆ కార్యక్రమం కేవలం పోలీసు ఉన్నతాధికారులు, పోలీసు వ్యవస్థ అత్యుత్సాహం వలన జరిగిందని అనుకుంటున్నాను. యాక్చువల్గా 15 రోజుల ముందు రూట్ మ్యాప్ ఇస్తే 15 రోజుల ముందు అంతవరకు వెయిట్ చేసి నెక్ ఆఫ్ మూమెంట్లో రూట్ మార్చడంలో వారి ఉద్దేశం ఏందో అర్థం కావడం లేదు. కానీ మేము 15 రోజుల ముందు మేము ఇచ్చినాం. మీరు 15 రోజుల నుంచి గమ్ము నుండి నెక్ ఆఫ్.
ఈ నెలలో మదనపల్లిలో ఒక విభిన్నకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక్కడ హనుమాన్ శోభాయాత్ర సామరస్యంగా ఒక సద్భావన వాతావరణంలో ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్నది. కానీ ఈ సంవత్సరం ఒక విపరీతమైన, ఒక విపత్కరమైన పరిస్థితిలో జరిగింది. దీనికి ప్రజల్లో అనుకోవడం ఏమంటే, కొందరు నాయకులకి వారి యొక్క మతంలో
నిమ్మనపల్లిలో ఘనంగా నూతన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి శివలింగం, నంది శనీశ్వరుడు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి నవగ్రహ విగ్రహాలు ప్రతిష్ఠ కార్యక్రమం తరిగొండ వేద పండితుల చేత అభయ ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణంలో ఆలయ ధర్మకర్త కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈ విగ్రహాల ప్రతిష్ట కార్యక్రమం 5 రోజులుగా స్వాములు వారికి హోమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం సోమవారం ఉదయం 6 గంటలకు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. వందలాది సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వాములు వారిని దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ తిప్పేస్వామి, బాలనాయనవారిపల్లికి చెందిన కార్లు మల్లికార్జున పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్త బయమ్మ శంకరయ్య, కుటుంబ సభ్యులు తరిగొండ, వేద పండితులు కిరణ్ స్వామి, చంద్రస్వామి, నరేంద్ర స్వామి, హేమంత్ కుమార్ స్వామి, భక్తాదులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ నిర్మాణకర్త మాకం అశోక్ కుమార్ శనివారం గుండెపోటుకు గురై మృతి చెందడం తమకు తీరని లోటు అని ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారం నెహ్రూ బజార్లోని నివాసంలో మాకం అశోక్ కుమార్ పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ సొంత అన్న సమానులైన మాకం అశోక్ కుమార్ ని కోల్పోవడం తనకి ఎంతో బాధ కలిగిస్తుందని, ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసం ఆయన చేసిన మంచి పనులు చిరస్థాయిగా ఉంటాయని, అమ్మవారి ఆలయ నిర్మాణంతో పాటు ఆర్యవైశ్యుల పురోభివృద్ధికి అనునిత్యం పనిచేసిన అశోక్ కుమార్ మృతి మదనపల్లి ప్రజలకు తీరని లోటు అని కన్నీటి పర్యంతమయ్యారు. ఎమ్మెల్యేతో పాటు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు Ponaganti Omprakash, rice mill Kishore, BJP జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లంపల్లి ప్రశాంత్, నవీన్, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
గారు మాకమ్మ అశోక్ అన్న గారు నిన్న హార్ట్ అటాక్ చనిపోవడం చాలా బాధాకరం. వాస్తవం చెప్పాలంటే ఆర్య వైశ్య కమ్యూనిటీలోనే ఒక ఆణిముత్యం లాంటి మనిషి. ఎప్పుడు మాట్లాడినా నవ్వుతూ మాట్లాడు, చాలా చాలా మ్యాగ్నానిమస్గా ఆయన మాట, ఆయన తీరు నిజంగా అది ఒక హ్యూమన్ సొసైటీకి ఒక ఎగ్జాంపుల్. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. వాస్తవం చెప్పాలంటే నా దగ్గర పదాలు కూడా లేవు. ఆయన మాట్లాడడం చాలా బాధ అవుతా ఉంది. ఎందుకంటే నేను ఇంట్లో వస్తే ఫస్ట్ ఇంట్లోకి వచ్చి ఆడ అంగడి దగ్గర నిలబడి, ఒకవేళ అన్న లోపల ఉంటే కూడా పిలిచి మేము మాట్లాడి వెళ్ళేవాళ్ళం. ఈరోజు ఆ ఆత్మీయత కోల్పోయినారని చాలా బాధ ఉంది.
లాంటి అశోకన్న గారు ఈరోజు ఇలా జరగడం చాలా బాధాకరం. మదనపల్లిలోనే అత్యంత అద్భుతంగా రాయలసీమలోనే ఎక్కడా లేనట్లు గుడి కట్టి ఈ రాయలసీమలోనే ఒక వన్న తెచ్చి ఈ ప్రాంతంలో అంతా కూడా ఇలాంటి గుడి కట్టాలని ఎన్నో గుళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చూసుకొని పోయి ఈ గుడి కట్టాలని చేశారు. అంత కృషి చేసి మదనపల్లి ఆర్యవైశ్య సంఘాన్ని చాలా ముందుకు చాలా ముందుకు తీసుకొని పోయారు. వారికి ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను.
మండలం దేవరాజాపురం గ్రామానికి చెందిన ముగ్గురు పిల్లలు ఆడుకుంటూ నీటి కుంటలో పడి ప్రాణాలు కోల్పోయిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు.
ఒకే కుటుంబానికి చెందిన చిన్నారులైన గౌతమి, శాలిని, అశ్విన్ నీటి కుంటలో దిగి ప్రాణాలు కోల్పోవడంపై ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. బిడ్డల మృతితో తీవ్ర శోకంతో ఉన్న వారి తల్లిదండ్రులకు సీఎం సానుభూతి తెలిపారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు.
జనసేన వ్యవస్థాపకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు వాలంటీర్లకు నేడు క్రియాశీలక సభ్యత్వం కిట్లను జనసేన పార్టీ కేంద్ర కార్యాలయ ప్రతినిధుల సమక్షంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సందేశాన్ని అందరికీ తెలియజేసి పార్టీ పటిష్టకు పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఎవరైతే మెంబర్షిప్ చేసుకున్నారో ఆ సభ్యులకందరికీ ఒక సందేశాన్ని, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సందేశాన్ని నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఇది పవన్ కళ్యాణ్ గారి మాట, నా మాటలు కాదు. ప్రియమైన క్రియాశీలక జనసైనికులకు నమస్కారం. జనసేన పార్టీ 10 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో పార్టీ విధానాలను, భావజాలాన్ని, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో భాగస్వాములైనందుకు మీరు విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పానికి మీ చేయూత మరింత బలాన్నిచ్చింది. 2024లో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వడం మనం ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చరిత్రాత్మక ముందడుగు. ఈరోజు జనసేన పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం వద్ద గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా అవతరించింది. అంటే కారణం గత 10 ఏళ్ల కాలంగా మీరు చూపించిన పోరాట పటిమ, నిబద్ధత, సమాజంలో మార్పు తీసుకురావాలన్న మీ సంకల్పం. జనసేన పార్టీ
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.